అబ్బబ్బబ్బబ్బబ్బా! ఈ హస్బెండ్స్ ఉన్నారే అసలు చేసిందే తినరు. ఇది నచ్చలేదు, అది నచ్చలేదు అని పేర్లు పెట్టేకే సరిపోతుంది. మా ఆయన ప్రతి వారం సంతలో ఏది తెచ్చినా, ఏది తేకపోయినా ఖచ్చితంగా బీరకాయ మాత్రం ఒక కిలో ఎత్తుకొనొస్తారు. బీరకాయ పప్పు చేస్తే ఆహా! అస్సలు నచ్చదు. బీరకాయ చట్నీ చేస్తే నచ్చదు. బీరకాయ కూర చేస్తే నచ్చదు. ఇంక నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్‌లో బీరకాయ శనగపప్పు కూర అని చెప్పొచ్చింది. సరేలే ట్రై చేద్దాము అని చెప్పేసి వాళ్ళు చెప్పిన ప్రాసెస్‌లోనే మొత్తం నేను ట్రై చేశాను. వండేసిన తర్వాత మా ఆయనకు వడ్డించి ప్లేట్‌లో పెట్టగానే ఇదేం కూర అంటే ఇట్ట బీరకాయ కూర అంటే అయ్యో! బీరకాయ అని అన్నారు. సరేలే తినండి అని చెప్తే సరే తిన్నారు. ఆయనకి టేస్ట్ ఎంత బాగా నచ్చిందంటే చికెన్ కన్నా ఇదే బాగుంది అని అన్నారండి. అంత బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇది చేసుకొని ఒకసారి తిని చూడండి. ఎంత బాగా కుదిరిందంటే టేస్టు ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. తెలుసుంటే ప్రతిసారి ఇదే చేసేస్తుంటాను. అవి ఇవి చేసేదాన్ని కాదు.
ఫైనల్గా నాకు ఈ బీరకాయతో ఏం చెయ్యాలా అన్న టెన్షన్ అయితే తప్పిపోయిందండి.
ఇంకా బీరకాయ తెచ్చారా, ఈ శనగపప్పు బీరకాయ వేసి కూర వండేస్తాను. సింపుల్. మీరు ఎప్పుడైనా శనగపప్పు బీరకాయ కూర ట్రై చేశారా? కామెంట్ చేసేయండి.
మీకు ఈ బీరకాయ శనగపప్పు కూర రెసిపీ కావాలా? కామెంట్ చేసేయండి. వద్దులే అక్క, వీడియో చూస్తేనే మాకు అర్థమైపోయింది అని అంటారా?
అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అంతే ఈ వీడియో. Bye bye.